నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. నవంబర్ 2024 సింహరాశి ఫలితాలు. 9 నవగ్రహ గోచారం మరియు సంచారం. రాహువు మరియు కేతువు. రాహువు ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల అనూహ్య మార్పులు, హఠాత్ సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక పరిస్థితిలో హఠాత్ మార్పులు ఎదురవుతాయి. అందుకే ప్రతి నిర్ణయం తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. కేతువు రెండో ఇంట్లో సంచారం చేయడం వలన కుటుంబంలో కొంత ఉద్రిక్తతలు, అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మాటల్లో జాగ్రత్త వహించడం అవసరం. గురుగ్రహం. గురు తొమ్మిదో ఇంట్లో ఉండటం వలన మీకు అదృష్టం, ధార్మికత పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. మీరు చేసే పనులు విజయవంతమవుతాయి. మీరు మంచి పేరును సంపాదిస్తారు. విద్యార్థులు ఉన్నత విద్య, ప్రతిష్టాత్మక విద్యాసంస్థలలో ప్రవేశం పొందవచ్చు. కొత్త విషయాలను నేర్చుకునే ఉత్సాహం ఉంటుంది. శని గ్రహం. శని ఏడో ఇంట్లో ఉండటం వలన సంబంధాల్లో కొంత ఒత్తిడి పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో అనవసరమైన విభేదాలు రావచ్చు. కాబట్టి సహనం పాటించాలి. వ్యాపారంలో ఈ కాలం కొంత మిశ్రమంగా ఉంటుంది. పాత ఒప్పందాలు లేదా వ్యాపార భాగస్వామ్యాల్లో కొన్ని సమస్యలు రావచ్చు. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సూర్యుడు మూడో ఇంట్లో సంచారం చేయడం వల్ల ధైర్యం, సాహసం పెరుగుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ధైర్యవంతంగా ఉంటాయి. మీ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. బుధుడు కూడా మూడో ఇంట్లో ఉండటం వల్ల మీ చాతుర్యం పెరుగుతుంది. మీరు వ్యాపార విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. శుక్రుడు రెండో ఇంట్లో ఉండటం వలన ఆర్థికంగా మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందకరమైన సంఘటనలు జరుగుతాయి. కొత్త ఆభరణాలు లేదా విలాస వస్తువులు కొనుగోలు చేయవచ్చు. మంగళ గ్రహం. మంగళుడు నాలుగో ఇంట్లో సంచారం చేయడం వలన కుటుంబం, గృహస్థ జీవితంలో కొంత ఒత్తిడి ఎదురవవచ్చు. మీ మనోధైర్యంతో ఈ సమస్యలను అధిగమించవచ్చు. రియల్ ఎస్టేట్ సంబంధిత వ్యవహారాలు ఈ సమయానికి అనుకూలంగా ఉండవచ్చు. చంద్రుడు. చంద్రుడు ఒకటో ఇంట్లో ఉండటం వల్ల మానసికంగా శాంతి, ఆనందం కలుగుతుంది. మీరు మీ లక్ష్యాలను దిశగా శాంతి, స్థిరతతో ముందడుగు వేస్తారు. ఫలితాల సమీక్ష. ఆర్థిక పరిస్థితి. కొంత లాభాలు ఉంటాయి. ముఖ్యంగా ఆభరణాలు, విలాస వస్తువుల కొనుగోళ్లలో చురుకుగా ఉంటారు. వ్యక్తిగత జీవితం. కుటుంబంలో కొంత ఒత్తిడి, కానీ సంబంధాలను బలంగా ఉంచేందుకు ప్రయత్నించడం ముఖ్యం.
ఆరోగ్యం. ఆరోగ్యపరంగా మంచి పరిస్థితులు ఉండవచ్చు. శారీరక ధైర్యం, మానసిక శాంతి ఉంటుంది. ఇవి నవంబర్ 2024 సింహ రాశి వారికి 9 నవగ్రహ గోచారం మరియు సంచారం ఫలితాలు. 2024 సంవత్సరం నవంబర్ నెల సింహ రాశి లియో రాశి ఫలితాలు. మంచి రోజులు. నవంబర్ నెలలో సింహ రాశి వారికి 3, 7, 11, 16, 25 తేదీలు మంచి రోజులు. ఈ రోజుల్లో మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి, ముఖ్యంగా వృత్తి మరియు ఆర్థిక రంగాల్లో. చెడు రోజులు 5, 10, 18, 23, 29 తేదీలు ప్రతికూలంగా భావించవచ్చు. ఈ రోజుల్లో ఆర్థిక వ్యయాలు అధికంగా ఉండవచ్చు మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం విరమించుకోవడం మంచిది. అదృష్ట రోజులు 7, 16, 25 తేదీలు మీ అదృష్టాన్ని పెంచుతాయి. ఈ రోజుల్లో మీరు ప్రారంభించే పనులు విజయవంతం కావడం, ఆశించిన ఫలితాలు రాబట్టడం సాధ్యమవుతుంది. దురదృష్ట రోజులు 5, 18, 29 తేదీలు దురదృష్టం తెచ్చే అవకాశం ఉంది. ఈ రోజుల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహించాలి. నవగ్రహ గోచారం, 9 గ్రహాల సంచారం. సూర్యుడు నాలుగో స్థానంలో ఉండటం వలన కుటుంబంలో కొంత అసహనం, ఆస్తి సంబంధిత సమస్యలు ఎదురవవచ్చు. చంద్రుడు, మీరు మానసికంగా ప్రోత్సాహం పొందుతారు. కొత్త అవకాశాలు మీకు లభించవచ్చు. కుజుడు, ఒకటో స్థానంలో కుజుడు ఉండటం వలన ధైర్యం మరియు శక్తి పెరుగుతుంది. కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలో చురుకుదనం ఉంటుంది. బుధుడు, మూడో స్థానంలో బుధుడు ఉండటం వలన మీరు ఆలోచనా పరంగా చురుకుగా ఉంటారు. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశముంది. గురుడు, తొమ్మిదో స్థానంలో గురు ఉండటం వలన ధార్మిక కార్యక్రమాలు మరియు ప్రయాణాలలో పాల్గొనవచ్చు. శుక్రుడు, ఐదో స్థానంలో శుక్రుడు ఉండటం వలన సంబంధాల్లో శుభకారక పరిణామాలు ఉంటాయి. శని, ఏడో స్థానంలో శని ఉండటం వలన భాగస్వామ్య విషయాల్లో కొంత ఒత్తిడి ఉండవచ్చు, కానీ దానిని సరిచేసుకోవడం ద్వారా మంచిని చేకూర్చుకోవచ్చు. రాహు, ఎనిమిదో స్థానంలో రాహు ఉండటం వలన అనుకోని వ్యయాలు మరియు చికాకులు రావచ్చు. కేతు, రెండో స్థానంలో కేతు ఉండటం వలన ఆర్థిక లాభాలు స్వల్పంగా పెరుగుతాయి. ఫలితాలు. ఈ నెల సింహ రాశి వారికి ఆర్థిక విషయాల్లో కొన్ని అభివృద్ధి, కుటుంబ సంబంధాలలో సమస్యలు ఉండే అవకాశం ఉంది. వృత్తి, వ్యాపార రంగాలలో మంచి అవకాశాలు ఉంటాయి, కానీ ఖర్చులు మరియు అనారోగ్య సమస్యలపై కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. 2024 నవంబర్ మాసం సింహ రాశి లియో ఫలితాలు. మంచి రోజులు 3, 7, 11, 18, 23, 27. చెడు రోజులు 2, 6, 12, 16, 22, 28.
అదృష్ట రోజులు 5, 10, 15, 21, 26. దురదృష్ట రోజులు 4, 9, 14, 19, 24. మంచి తేదీలు 1, 6, 12, 17, 23. చెడు తేదీలు 3, 8, 14, 20, 26. సోమవారం నుంచి ఆదివారం వరకు ఫలితాలు. సోమవారం కుటుంబంలో సంతోషకర వాతావరణం, ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. మంగళవారం కార్యాలయంలో ఒత్తిడి, వివాదాలు నివారించాలి. బుధవారం వృత్తి, వ్యాపారంలో పురోగతి, ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందే అవకాశాలు. గురువారం ఆధ్యాత్మిక అభిరుచి పెరిగే అవకాశం, శాంతి నెలకొంటుంది. శుక్రవారం ఆర్థిక లావాదేవీల్లో లాభాలు, వాణిజ్యంలో కొత్త అవకాశాలు వస్తాయి. శనివారం కుటుంబంలో కొంత గందరగోళం, ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఆదివారం కుటుంబం మరియు మిత్రులతో ఆనందకర సమయం గడుపుతారు. ఆధ్యాత్మిక పరిహారాలు. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం పఠించడం శ్రేయస్కరం. దుర్గాదేవి పూజ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివలింగంకి పాలు మరియు జలంతో అభిషేకం చేయడం మంచిది. దేవుడు, దేవతా పరిహారాలు. సూర్యనారాయణ స్వామికి పూజ చేయడం శ్రేయస్కరం. సుబ్రహ్మణ్య స్వామి పూజ ప్రతి మంగళవారం చేయడం ద్వారా మానసిక మరియు శారీరక సమస్యలు దూరమవుతాయి. లక్ష్మీదేవికి పూజ శుక్రవారం చేయడం అదృష్టం తెస్తుంది. నవగ్రహ గోచారం. సూర్యుడు బలహీనంగా ఉన్న కారణంగా శారీరక, మానసిక సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. బుధుడు అనుకూలంగా ఉన్న కారణంగా వృత్తి, వ్యాపారంలో మంచి ఫలితాలు పొందుతారు. నవగ్రహ సంచారం. గురుగ్రహం అనుకూలంగా ఉండటం వలన కొత్త అవకాశాలు కలుగుతాయి. కుజగ్రహం ప్రభావం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో వివాదాలు రావచ్చు. అవగాహనతో వీటిని అధిగమించాలి. 2024 నవంబర్ నెల సింహ రాశి లియో ఫలితాలు. సోమవారం నుండి ఆదివారం వరకు. ఒకటో వారం నవంబర్ 1, 3. సోమవారం 1 కొత్త పనులు ప్రారంభించడం కొంచెం సవాలుగా ఉంటుంది. అనుకోని ఆటంకాలు ఎదురవవచ్చు. శివ పూజ మంచిది. మంగళవారం 2 కుటుంబంలో అనుకున్న విధంగా చర్చలు సాగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 3 ఆరోగ్య పరిస్థితి కొంచెం డిలే చేయవచ్చు. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. వినాయక పూజ శుభప్రదం. రెండో వారం నవంబర్ 4, 10. సోమవారం 4 ఆర్థిక సమస్యలు కొంత తగ్గిపోతాయి. మంచి రోజు. శివారాధన మంచిదిగా ఉంటుంది. మంగళవారం 5 మిత్రులు మరియు సహచరులతో వాదనలు జరగవచ్చు. జాగ్రత్తగా వ్యవహరించాలి. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 6 లేనిపోని తగాదాలు తలెత్తవచ్చు. అవగాహనతో ముందుకు సాగడం మంచిది.
వినాయక పూజ శ్రేయస్కరం. గురువారం 7 ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. దత్తాత్రేయ పూజ శుభప్రదం. శుక్రవారం 8 ఆర్థిక లావాదేవీలు విజయవంతంగా జరుగుతాయి. లక్ష్మీ పూజ చేయడం మంచిది. శనివారం 9 ప్రయాణాలు ఇబ్బంది కలిగించవచ్చు. శని పూజ చేయండి. ఆదివారం 10 శాంతి దశ ఉంటుంది. కుటుంబంతో సమయం గడపడం మంచి ఫలితాలను అందిస్తుంది. సూర్య పూజ చేయండి. మూడో వారం నవంబర్ 11, 17. సోమవారం 11 ఆర్థిక విషయాల్లో విజయాలు సాధిస్తారు. శివ పూజ ఉత్తమం. మంగళవారం 12 కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి రావచ్చు, కాని ధైర్యంగా వ్యవహరించండి. సుబ్రహ్మణ్య పూజ శ్రేయస్కరం. బుధవారం 13 చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. వినాయక పూజ శుభప్రదం. గురువారం 14 వృత్తి వ్యాపారాల్లో ముందుకు సాగుతారు. గురుపూజ చేయండి. శుక్రవారం 15 కుటుంబంలో శుభకార్యాల సూచనలు కనిపిస్తాయి. లక్ష్మీ పూజ ఉత్తమం. శనివారం 16 పని ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. శని పూజ చేయండి. ఆదివారం 17 స్నేహితులతో కలిసి సమయం గడపడం శ్రేయస్కరం. సూర్యారాధన చేయండి. నాలుగో వారం నవంబర్ 18, 24. సోమవారం 18 ఉద్యోగంలో అంచనాలు పెరుగుతాయి. ధైర్యంగా ముందుకు సాగండి. శివ పూజ చేయండి. మంగళవారం 19 కుటుంబంలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు, కానీ అవగాహనతో పరిష్కరించవచ్చు. సుబ్రహ్మణ్య పూజ చేయండి. బుధవారం 20 ఆర్థిక విషయాల్లో కొన్ని అనుకోని అవకాశాలు రాబోతున్నాయి. వినాయక పూజ చేయండి. గురువారం 21 ధనలాభం కలుగుతుంది. గురు పూజ శుభప్రదం. శుక్రవారం 22 లావాదేవీలు అనుకున్న దిశగా సాగుతాయి. లక్ష్మీ పూజ ఉత్తమం. శనివారం 23 కొన్ని తగాదాలు ఎదుర్కోవలసి రావచ్చు. శని పూజ చేయండి. ఆదివారం 24 విశ్రాంతి అవసరం. శారీరక ఆరోగ్యం మీద శ్రద్ధ చూపండి. సూర్య పూజ చేయండి. ఐదో వారం నవంబర్ 25, 30. సోమవారం 25 అనుకున్న విధంగా పనులు పూర్తి చేయగలుగుతారు. శివ పూజ చేయండి. మంగళవారం 26 కుటుంబంలో సంతోషకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. సుబ్రహ్మణ్య పూజ చేయడం మంచిది. బుధవారం 27 అనుకున్న విధంగా ప్రయోజనాలు పొందుతారు. వినాయక పూజ చేయండి. గురువారం 28 పనుల్లో సజావుగా వ్యవహరించండి. గురు పూజ శ్రేయస్కరం. శుక్రవారం 29 ఆర్థికంగా కొన్ని మంచి పరిణామాలు కనిపిస్తాయి. లక్ష్మీ పూజ చేయండి. శనివారం 30 కొన్ని అనుకోని సవాళ్లు ఎదురవుతాయి. శని పూజ చేయడం ఉత్తమం. ఆధ్యాత్మిక పరిహారాలు. సోమవారం శివ పూజ చేయండి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం వినాయక పూజ, బుధగ్రహ పూజ. గురువారం గురు పూజ, దత్తాత్రేయ పూజ.
శుక్రవారం లక్ష్మీ పూజ, శనివారం శని పూజ, ఆదివారం సూర్యారాధన. నవగ్రహ గోచారం. చంద్రగ్రహం, శుక్రగ్రహం, శనిగ్రహం ప్రభావం ఈ నెల సింహ రాశి వారికి ఉంటుంది. చంద్రగ్రహం వల్ల భావోద్వేగాలు అధికం కావచ్చు, కానీ శుక్రగ్రహం వల్ల ఆర్థిక పురోగతి ఉంటుంది. శని గ్రహం వల్ల అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. అందుకే శని పూజ చేయడం మంచిది. 2024 నవంబర్ మాసం సింహరాశి లియో ఫలితాలు. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం. సింహరాశి వారికి ఈ నెలలో సృజనాత్మక రంగాలలో విశేషంగా అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగంలో ఉన్నవారు తమ ప్రతిభను నిరూపించుకోవడానికి, కొత్త ప్రాజెక్టుల్లో పాల్గొనడానికి గొప్ప అవకాశాలు పొందుతారు. ప్రేక్షకుల నుంచి ప్రశంసలు పొందడం, కొత్త అవకాశాలు రావడం వంటి ఆశాజనకమైన పరిస్థితులు ఉంటాయి. ప్రముఖ వ్యక్తులతో కలిసి పనిచేసే అవకాశం కూడా ఉంటుంది. ఆధ్యాత్మిక పరిహారాలు. ఈ నెలలో ఆధ్యాత్మికత పట్ల మీ ఆసక్తి మరింత పెరుగుతుంది. వ్యక్తిగత జీవితంలో శాంతిని పొందడానికి పూజలు, తపస్సులు చేయవచ్చు. దేవాలయ దర్శనాలు, ఆధ్యాత్మిక గురువులను కలవడం మీకు మంచివన్నీ తీసుకొస్తాయి. దేవుడు, దేవతా పరిహారాలు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయడం, గణపతిని ఆరాధించడం ద్వారా ఈ నెలలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేయడం వలన ఆర్థిక విషయాల్లో మంచి మార్పులు ఉంటాయి. నవగ్రహ శాంతి కోసం నవగ్రహ దేవతలకు పూజ చేయడం అనుకూలంగా ఉంటుంది. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఈ నెలలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. ఈ గ్రహాల అనుగ్రహంతో వృత్తిపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. అయితే శని మరియు కేతువు కారణంగా కొంత ఒత్తిడి ఉండవచ్చు. వాటిని తగ్గించుకోవడానికి శనైశ్వరుడికి ప్రత్యేక పూజలు చేయడం మంచిది. పరిహారాలు. ప్రతి ఆదివారం సూర్యనారాయణుడికి నమస్కారం చేయడం, ప్రతి మంగళవారం హనుమంతుడిని పూజించడం, శనివారం శని భగవానుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం. ఈ పరిహారాలు మీలోని ప్రతికూలతలను దూరం చేసి విజయం మరియు శ్రేయస్సును సాధించడానికి తోడ్పడతాయి. 2024 నవంబర్ మాసం సింహరాశి లియో ఫలితాలు. నవగ్రహ గోచారం. ఈ నవంబర్ నెలలో రాహువు మీ 8వ స్థానంలో ఉండటం వలన అనుకోని సంఘటనలు, ఆర్థిక ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంది. సంపద, సంపాదన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శని సప్తమ స్థానంలో ఉన్న కారణంగా సంబంధాలు మరియు భాగస్వామ్యాల్లో కొంత ప్రతికూలత ఉండొచ్చు. కాబట్టి కుటుంబ సంబంధాలలో శాంతి, సహనం పాటించడం ముఖ్యమైంది. బృహస్పతి అనుకూల స్థితిలో ఉన్నాడు. దీని వలన వృత్తి సంబంధిత విషయాల్లో మంచి పురోగతి ఉంటుంది. మీ కెరీర్లో ఎదుగుదల కనిపిస్తుంది. నవగ్రహ సంచారం. నవంబర్ 16 వరకు సూర్యుడు 3వ స్థానంలో ఉన్నాడు. దీనివల్ల ధైర్యం, శక్తి మరింత పెరుగుతుంది. మీ కృషికి ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. నవంబర్ 17 నుండి సూర్యుడు చతుర్థ స్థానంలోకి ప్రవేశించడం వలన కుటుంబానికి సంబంధించిన కొన్ని సమస్యలు తలెత్తవచ్చు.
ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. బుధుడు సానుకూలంగా ఉండడం వల్ల వృత్తిలో విజయం సాధిస్తారు. మంచి ఆర్థిక లాభాలు కలుగుతాయి. శుక్రుడు ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తాడు. అయితే ఆరోగ్యపరంగా కొంత సమస్యలు రావచ్చు. పరిహారాలు. రాహు, శని దోష నివారణకు ప్రతి శనివారం హనుమాన్ పూజ చేయడం మంచిది. హనుమాన్ చాలీసా పఠనం చేయండి. సూర్యదేవుడి అనుగ్రహం కోసం ప్రతిరోజూ సూర్యారాధన చేయండి. సూర్యనారాయణ స్వామి ఆలయాన్ని సందర్శించడం లేదా సూర్యగాయత్రి మంత్రం జపించడం మంచిది. శుక్రదోష నివారణకు శుక్రవారం రోజు ధన్యం దానం చేయండి. మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ప్రతిరోజూ మృత్యుంజయ మంత్రాన్ని జపించడం మరియు శివుడికి పూజలు చేయడం శ్రేయస్కరం. సింహ రాశి Leo 2024 నవంబర్ నెల ఫలితాలు. వ్యాపారం మరియు పెట్టుబడులు. ఈ నెల వ్యాపారస్తులకు లాభదాయకమైన అవకాశాలు ఎదురవుతాయి. కొత్త పెట్టుబడులు చేపట్టడానికి అనుకూలమైన సమయం ఇది. మీ వ్యాపార అభివృద్ధికి కొత్త ప్రణాళికలు రూపొందించండి. ట్రేడింగ్ చేసేవారు ఈ నెలలో మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. మీ నిర్ణయాలను తక్షణమే తీసుకోవడం ద్వారా సానుకూల ఫలితాలను పొందవచ్చు. నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా. నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా రంగంలో ఉన్నవారికి ఈ నెల గొప్ప అవకాశాలు ఉన్నాయి. మీ ప్రతిభను చూపించేందుకు ఇది సమయం సరైనది. కొన్ని ప్రాజెక్టులను చేపట్టడానికి మంచి అవకాశం ఉంటుంది. వ్యాపారం మరియు వృత్తి. ఈ నెల వృత్తిపరంగా ఎదుగుదలకి అనుకూలంగా ఉంది. కొత్త బాధ్యతలు అందుకోవడం ద్వారా మీ కెరీర్ని ముందుకు తీసుకువెళ్లవచ్చు. మీరు తీసుకున్న నిర్ణయాలు మీను ముందుకు నడిపిస్తాయి. ప్రేమికులు మరియు వివాహం. ప్రేమ సంబంధాలలో సానుకూల మార్పులు ఉంటాయి. మీరు ఒకరిపై మరింత నమ్మకం పెంచుకుంటారు. వివాహం కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి మరియు కుటుంబ సభ్యుల మద్దతు ఉండవచ్చు. సంతానం. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల ప్రగతి కలుగుతుంది. సంతానం విషయంలో కొంత సానుకూలమైన సమాచారం అందే అవకాశముంది. రైతులకు ఈ నెల మంచి పంటల ఫలితాలు దక్కవచ్చు. పంటల సంరక్షణకు సమర్థమైన విధానాలు అవలంబించడం వల్ల లాభాలు సాధించవచ్చు. ఆర్థిక ఇబ్బందులు. ఆర్థికంగా ఈ నెలలో కొంత ఆధిక్యం కనిపిస్తుంది. మీ ఖర్చులను కట్టుదిట్టంగా చూసుకోవడం, ఆదాయాన్ని పెంచడం అవసరం. విద్యార్థులకి ఈ నెలలో కష్టపడి చదివితే మంచి ఫలితాలు రాబట్టవచ్చు. మీ కృషికి తగిన ఫలితాలు దక్కడం అనివార్యమే. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ నెల మంచి అవకాశాలను ఎదుర్కొంటారు. మీరు చేసే శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. పరీక్షలు రాస్తున్న విద్యార్థులు ప్రిపరేషన్లో జాగ్రత్తగా ఉండాలి. కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించగలరు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల కొంత శ్రద్ధ అవసరం. చిన్న అనారోగ్య సమస్యలు మీ మీద ప్రభావం చూపవచ్చు. తగిన వ్యాయామం మరియు విశ్రాంతి అవసరం. నవగ్రహ గోచారం మరియు సంచారం. నవగ్రహాల గోచారం ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. బుధుడు మరియు గురు గ్రహాలు కొంత మద్దతు అందిస్తాయి, కానీ శని ప్రభావం కొంత ఇబ్బంది కలిగించవచ్చు.
పరిహార సూచనలు: ప్రతి సోమవారం శివారాధన చేయడం, సూర్యుడికి పూజలు చేయడం ద్వారా మానసిక శాంతి పొందవచ్చు. సింహ రాశి Leo, November 2024 నెల ఫలితాలు మరియు పరిహారాలు. నవంబర్ 2024 వారాల వారీ ఫలితాలు. ఒకటో వారం సోమవారం, ఆదివారం. వ్యాపారం మరియు పెట్టుబడులు. వ్యాపారాలలో చురుగ్గా పాల్గొనాలి. పెట్టుబడులు వేసే ముందు సరిగా పరిశీలించండి. ట్రేడింగ్ చేసేవారు జాగ్రత్తగా ముందుకు సాగాలి. సినిమా మరియు నాటక రంగం. సినిమా, నాటక రంగంలో ఉన్నవారికి ఈ వారం కొత్త అవకాశాలు రావచ్చు. టీవీ సీరియల్స్లో నటించే వారికి గుర్తింపు లభించే అవకాశముంది. పరిహారం: సోమవారం శివుని పూజ చేయండి. బిల్వపత్రంతో అభిషేకం చేయడం ద్వారా శాంతి పొందవచ్చు. రెండో వారం సోమవారం, ఆదివారం. వివాహం మరియు ప్రేమ. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ వారం మంచి సంబంధాలు రావచ్చు. ప్రేమలో ఉన్నవారికి సన్నిహితంగా ఉండే అవకాశం ఉంటుంది. రైతులు, వ్యవసాయం చేసే వారికి వర్షం అనుకూలిస్తుంది. పంటలకు మంచి సంరక్షణ అవసరం. పరిహారం: మంగళవారం హనుమాన్ ఆలయంలో సేవ చేయడం, వారి ఆశీర్వాదం పొందడం ద్వారా సమస్యలు తగ్గుతాయి. మూడో వారం సోమవారం, ఆదివారం. ఆర్థిక ఇబ్బందులు. ఆర్థిక ఇబ్బందులు ఉండవచ్చు, అయితే ఆదాయం కొంత సాధారణ స్థాయిలో ఉంటుంది. ఆదాయ వ్యయాలపై కాస్త నియంత్రణ అవసరం. విద్యార్థులకు పరీక్షల్లో సత్ఫలితాలు అందే అవకాశాలు ఉన్నాయి. కఠినంగా చదివిన వారికి మంచి ప్రతిఫలం ఉంటుంది. పరిహారం: బుధవారం విష్ణు సహస్రనామ పఠనం చేయడం వల్ల విద్య, ఆర్థిక పురోగతికి సహకారం అందుతుంది. నాలుగో వారం సోమవారం, ఆదివారం. ఉద్యోగం మరియు వృత్తి. ఉద్యోగార్థులకు మంచి అవకాశాలు రావచ్చు. వృత్తిపరంగా ఉన్నవారికి అభివృద్ధి సాధ్యమే. ఉద్యోగంలో ఉన్నవారు కొత్త అవకాశాలు పరిశీలించవచ్చు. ఆరోగ్యం. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కోలుకోవడం సాధ్యమవుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పరిహారం: శనివారం శని దేవునికి పూజ చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దినసరి పరిహారాలు: సోమవారం శివునికి పూజ చేసి బిల్వపత్రం సమర్పించండి. మంగళవారం హనుమాన్ పూజ చేసి ప్రసాదం పంచడం చేయండి. బుధవారం విష్ణు ఆలయంలో పూజ చేసి తులసీదళాలు సమర్పించండి. గురువారం సాయిబాబా పూజ చేసి చందనం దానం చేయండి. శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసి ధనలక్ష్మీ స్తోత్రం పఠించండి. శనివారం శని దేవుని పూజ చేయండి. నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఆదివారం సూర్యనారాయణ పూజ చేసి ఉదయం సూర్యుని నమస్కరించండి. ఆధ్యాత్మిక పరిహారాలు: 1. శివ పూజ. సోమవారం శివుని పూజతో మీ జీవితంలో కష్టాలు తగ్గుతాయి. 2. హనుమాన్ ఆలయం. మంగళవారం హనుమాన్ ఆలయం సందర్శించడం శక్తిని కలిగిస్తుంది. 3. శని పూజ. శనివారం శని దేవునికి నువ్వుల నూనెతో దీపారాధన చేసి దోషాలు తొలగించుకోండి.
గమనిక: ఈ పరిహారాలు ఆచరించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. ద్వాదశ రాసుల వాళ్లకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశ్శివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః.
తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయ. ఇతి వ్యాస విరచితం నవగ్రహస్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్నివేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురుజీ.